క్రిమినల్ మీ ముఖ్యమంత్రి, ఆయన భయపడతారు, మీరు భయపడండి, మేము భయపడం.
యుద్ధానికి ఎన్ని కారణాలు ఉన్నప్పటికీ తక్షణ కారణం ఒకటి ఉంటుంది. అదే యుద్ధం యొక్క గమ్యాన్ని, గమనాన్ని నిర్దేశిస్తుంది, మారుస్తుంది కూడా, దశ దిశను మార్చేస్తుంది. అలా ఏపీ ఎన్నికల్లో జగన్కు చంద్రబాబుకు మధ్య యుద్ధ వాతావరణాన్ని మొత్తం మార్చేసింది ఆ రాత్రి. 2023 సెప్టెంబర్ 10 చంద్రబాబును అరెస్టు చేసి 24 గంటలు గడుస్తుంది. యావత్ రాష్ట్రమంతా సైలెంట్ అయిపోయింది. టీడీపీ శ్రేణులు నిరుత్సాహంలో పడిపోయారు. యాంటీ జగన్ వర్గమంతా ఆందోళనలో పడిపోయింది. సరిగ్గా అదే సమయంలో హైదరాబాద్ నుంచి బయలుదేరారు pawan kalyan. ఆ వార్త బయటికి రాగానే ఏపీ అంతా ఉత్కంఠ వాతావరణం నెలకొంది. చంద్రబాబు అరెస్టు సమయంలో pawan kalyan ఏపీలో అడుగు పెడితే ఏమవుతుందో జగన్కు తెలుసు. అందుకే ఏపీ తెలంగాణ సరిహద్దుల్లోనే పవన్ను ఆపడానికి ప్లాన్ చేశారు. అనుకున్నట్టుగానే సరిహద్దుల్లోకి రాగానే ఆపేశారు. ఇంకేముంది, అది అర్ధరాత్రి. జనసేనాని చుట్టూ పెద్ద జనం ఉండరు. తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతారు pawan kalyan అనుకున్నారు. కానీ జన సైనికులు జగన్ వ్యూహాన్ని తిప్పుకొట్టారు. పవన్ను అరెస్టు చేస్తారన్న ప్రచారం పడుకున్న జన సైనికుల్ని నిద్రలేపి జనసేనానికి కవచంలా మారేలా చేసింది. పవన్ కళ్యాణ్ను పోలీసులు ఆపిన గంటలోనే దాదాపు 1,00,000 మందికి పైగా రోడ్లపైకి చేరుకున్నారు. నడి రోడ్డుపై pawan kalyan పడుకున్నారు తప్ప అడుగు వెనక్కి వేయలేదు. ఆ రోజు చంద్రబాబు జైలుకు వెళ్లారు అన్నదానికంటే పవన్ కళ్యాణ్ను ఆపడమే జగన్ చేసిన పెద్ద తప్పులా మారింది. కొడితే pawan kalyan దర్జాగా ఏపీలోకి అడుగుపెట్టాడు అదే అర్ధరాత్రి. ఆ మరుసటి రోజే రాజమండ్రి జైలులో చంద్రబాబును కలిసిన pawan kalyan జైలు బయటే పొత్తును అనౌన్స్ చేశారు. ఇక ఇక్కడితో కథ మొత్తం మారిపోయింది. జగన్ యాంటీ శిబిరంలో ఆశలు మొలిశాయి. నిరుత్సాహంలో ఉన్న టీడీపీ క్యాడర్కు మళ్లీ జోష్ వచ్చింది. జగన్ను ఓడించడం pawan kalyan వల్లే సాధ్యమవుతుందని జన సైనికులు కూడా పూర్తిగా విశ్వసించడం మొదలుపెట్టారు అప్పటి నుంచే. ఆ రోజు కనుక పవన్ కళ్యాణ్ను ఆపి ఉండకపోయుంటే అంత త్వరగా జనసేనాని పొత్తులు ప్రకటించేవాడు కాదేమో. పవన్ కళ్యాణ్కు సరైన కారణం దొరికింది కాబట్టే బీజేపీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోయినా మనోడు పొత్తుకు కలిశాడు. లేకపోతే బీజేపీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేసేవాడేమో. అలా ఆ అర్ధరాత్రి జగన్ పవన్ కళ్యాణ్ను ఆపడం వల్లే pawan kalyan పొత్తు ప్రకటించి యుద్ధం ఆరంభించాడని జన సైనికులు అప్పటి వీడియోను ఇప్పుడు తెగ వైరల్ చేస్తున్నారు. ఆ రోజు వాడిని ఆపకపోయి ఉంటే బాగుండేది కదా అని జగన్ ఈ క్షణం నుంచి ప్రతి క్షణం అనుకుంటారని జన సైనికులు వైసీపీపై ట్రోలింగ్ మొదలుపెట్టారు. అలా ఓ అర్ధరాత్రి జగన్ను 5 ఏళ్ల పాటు నిద్ర లేకుండా చేస్తుందని ఎవరైనా ఊహించారా? జన సైనికులు చెబుతున్న ఈ వర్షన్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.